తృతీయ పోషకాలు, వీటినే మైక్రో న్యూట్రియన్స్ అని కూడా పిలుస్తారు. ఈ మైక్రో న్యూట్రియన్స్లో ఒకటైన Boron గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ Boron అనేది ఏ పంటలో వాడాలి, ఏ దశలో వాడాలి, ఎలా వాడాలి, దీని ధర ఎంత, పూర్తి వివరాలను తెలుగులో తెలుసుకుందాం. మా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ న్యూట్రిషన్స్కి సంబంధించి ప్రధాన పోషకాలు ప్రైమరీ న్యూట్రిషన్ గురించి చెప్పుకోవడం జరిగింది, సెకండరీ న్యూట్రిషన్స్ ద్వితీయ పోషకాల గురించి చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు తృతీయ పోషకాలు, వీటినే మైక్రో న్యూట్రిషన్స్ అని పిలుస్తారు. ఈ మైక్రో న్యూట్రిషన్స్లో ముఖ్యమైనది Boron. ఈ ఇఫ్కో కంపెనీ వాళ్ళ బోరాన్లో ట్వంటీ పర్సెంట్ Boron కలిగి ఉంటుంది. ఇది నీళ్ళల్లో కరిగిపోతుంది, ఎందుకంటే ఇది వాటర్ సాల్యుబుల్ కాబట్టి నీళ్ళల్లో వెంటనే కరిగిపోతుంది. సాధారణంగా భూమిలో Boron డెఫిషియన్సీ అనేది కొన్ని భూముల్లో ఉండడం జరుగుతుంది. ఈ Boron డెఫిషియన్సీ వచ్చినప్పుడు మనం మనం బోరాన్ని స్ప్రే చేయటం కానీ భూమిలో వేసుకోవడం కానీ చేస్తాం. అదేవిధంగా ఈ Boron రావడానికి ఒక ప్రధానమైన కారణం ఏంటంటే భాస్వరం ఎరువులు, అదేవిధంగా పొటాష్ ఎరువులు ఎక్కువ వాడడం వల్ల కూడా ఈ Boron లోపం రావచ్చు. మనకు భాస్వరం అంటే సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, పొటాషియం అంటే పొటాష్. ఈ రెండు రకాల ఎరువులు అధికంగా వాడినప్పుడు మనకి ఈ Boron డెఫిషియన్సీ అనేది మనం గుర్తించవచ్చు. అదేవిధంగా భూ పరీక్ష చేయించుకున్నప్పుడు అందులో Boron అనేది సున్నా పాయింట్ మూడు పీపీఎం కన్నా తక్కువ ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా భూమిలో అంటే ఆఖరి దుక్కిలో ఎనిమిది నుంచి పన్నెండు కేజీల వరకు ఈ Boron వేసుకోవడం వల్ల Boron లోపం అనేదాన్ని తగ్గించుకోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఏ కారణం చేతైనా సరే ఆఖరి దుక్కిలో వేయలేని పరిస్థితుల్లో కనుక ఉన్నట్లయితే సుమారు అంటే పూత దశ నుంచి పిండి దశలోకి మారేటప్పటి నుంచి బోరాన్ని పైపాటుగా స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. వారానికి ఒకసారి చొప్పునైనా సరే స్ప్రే చేయాలి. ఇలాగా కాయ పూర్తిగా తయారయ్యేంత వరకు, కాయ హార్వెస్టింగ్ అయ్యేంత వరకు కూడా ఈ బోరాన్ని మనం స్ప్రే చేయాల్సి ఉంటుంది. ఆఖరి దుక్కులో ఇవ్వలేని వాళ్ళు, ఒకవేళ మనకి భూమిలో Boron లోపం లేదు అయినా సరే కాయ పగుళ్ళు వస్తున్నాయంటే కనుక వాళ్ళు కూడా బోరాన్ని స్ప్రే చేయాల్సి ఉంటుంది. ఫోలియర్ స్ప్రే అంటే పైపాటుగా స్ప్రే చేసేటప్పుడు ఏ సమయంలో మనం బోరాన్ని స్ప్రే చేయాలి అన్నట్లయితే పూత దశ నుంచి పిండి దశకు మారే సమయంలో మనం ఈ బోరాన్ని స్ప్రే చేయడం మొదలు పెట్టాలి.
ఇలా ఎప్పటి వరకు చేయాలి అంటే కాయ దశ పూర్తయ్యేంత వరకు, కాయని కోత కోసేంత వరకు ఈ బోరాన్ని వాడుకోవాలి. వాడుకున్నట్లయితే మనకు దిగుబడిలో గణనీయంగా దిగుబడులు పెరగడానికి అవకాశం ఉంటుంది. ఉదాహరణకు టమాటా పంటలో చూసుకున్నట్లయితే ఆకులు ముడుచుకుపోయినట్టు అవడం, అదేవిధంగా కాయలు సరైన రూపం లేకపోవటం, అంటే కాయలు వంకర టింకరలుగా ఉండటం, మంచి షేప్ రాకపోవటం, దాంతోపాటు కాయ పగులు అనేది ఎక్కువ గమనిస్తూ ఉంటాం. ఈ కాయ పగులు అనేది మనం తొలి దశలోనే ఎప్పుడైతే స్టార్టింగ్లో గమనిస్తామో అప్పటి నుంచి స్ప్రే చేయటం మొదలు పెట్టుకోవాలి. ఐదు రోజుల నుంచి ఏడు రోజులకు ఒకసారి చొప్పున కాయ కోత పూర్తయ్యేంత వరకు బోరాన్ని ఇవ్వాలి. అలా ఇచ్చినట్లయితే దిగుబడి అనేది పెరగడానికి అవకాశం ఉంటుంది. అదే కాయ పగుళ్ళు కానీ మార్కెట్లోకి వెళ్ళినట్లయితే మనకి సరైన ధర రాదు. ఎంత బాగా పండించినా సరే రేట్ లేకపోవడం వల్ల నష్టపోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అదేవిధంగా అరటి పంటలో చూసుకున్నట్లయితే జీ నైన్ వెరైటీ కానీ చక్కెరకేళి వెరైటీలో మనం ఈ బోరాన్ లోపం అనేది గమనిస్తూ ఉంటాం. అదే భూమిలో కానీ బోరాన్ లోపం ఉంటే కనుక మొక్క అనేది కుంగిపోయినట్టుగా అయిపోవటం, మొక్క ఎదుగుదల ఆగిపోవటం, అదేవిధంగా ఆకులకి ఆకులకి మధ్య గ్యాప్ తగ్గిపోవటం, ఆకులు అనేది చాలా గట్టిగా ఉండటం వంటి లక్షణాలు గమనించవచ్చు. కాయలపై పగులు రావటం, దీనివల్ల మార్కెట్లో మంచి రేటు అనేది రాదు. దీనివల్ల దిగుబడి ఎంత బాగా వచ్చినా సరే ఎక్కువ నష్టాలను చూడాల్సి ఉంటుంది. దీనికోసం గెల అనేది వేయక ముందు నుంచే మనం బోరాన్ని స్ప్రే చేయాల్సి ఉంటుంది. కనీసం పదిహేను రోజులకు ఒకసారి చొప్పున గెల పూర్తయ్యేంత వరకు, అంటే హార్వెస్ట్ అయ్యేంత వరకు, గెల కొట్టేంత వరకు పైపాటుగా స్ప్రే చేసుకున్నట్లయితే పదిహేను రోజులకు ఒకసారి చేసినట్లయితే సరిపోతుంది. ఈ రకంగా చేసుకుంటే నాణ్యమైన అరటిని అరటి పంటను మనం తీసుకోవచ్చు. నిమ్మ మరియు బత్తాయి పంటల్లో అయితే ఈ బోరాన్ లోపం అనేది కనిపిస్తూ ఉంటుంది. ఇవి పూత దశలో ఉన్నప్పుడే మనం బోరాన్ అనేది స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. కనీసం వారానికి ఒకసారి చొప్పున మనం స్ప్రే చేసుకున్నట్లయితే మంచి దిగుబడిని ఆశించవచ్చు. అదేవిధంగా మామిడిలో కూడా ఎక్కువగా బోరాన్ లోపం అనేది కనిపిస్తూ ఉంటుంది. ఈ బోరాన్ లోపం రాకముందే పూత దశ నుంచే మనం బోరాన్ని స్ప్రే చేసుకోవడం వల్ల ఈ మామిడిలో నాణ్యమైన దిగుబడిని మనం గమనించవచ్చు. అదేవిధంగా కొబ్బరి పంటలో ఈ బోరాన్ లోపం ఉన్నట్లయితే ఆకులు ముడుచుకుపోవటం, ఆకులు మెలి తిరగటం, కాయలు పూర్తిగా పక్వానికి రాకముందే పగుళ్ళు వచ్చి రాలిపోవటం వంటి సమస్యలు ఉంటాయి. ఈ సమస్యను మనం గమనించగానే వెంటనే బోరాన్ని స్ప్రే చేసుకోవడం కానీ, బోరాన్ని మొక్క మొదల్లో ఇవ్వడం కానీ చేసినట్లయితే ఈ లోపాన్ని సవరించుకోవచ్చు.
అదేవిధంగా బొప్పాయి పంటలో ఈ బోరాన్ లోపం చూసుకున్నట్లయితే కాయ రూపు అనేది సరిగ్గా ఉండదు, వంకర టెంకలు తిరిగినట్టుగా ఉండడం అనేది మనం గమనించవచ్చు. ఇలా కాయలు వచ్చిన తర్వాత మనం బోరాన్ని స్ప్రే చేసినా భూమిలో వచ్చినా సరే ఏం చేయలేము, దానిని సవరించలేము. అందుకని పూత దశ నుంచి మనం బోరాన్ని స్ప్రే చేసుకున్నట్లయితే ఈ కాయలు అనేది వంకర టెంకలు రాకుండా మంచి షేప్ రావడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా పుచ్చ పంటలో చూసుకున్నట్లయితే పుచ్చకాయ అనేది తయారు అనేది పూర్తి కాకముందే మనకి కాయ పగులు రావటం, అదేవిధంగా పిందులు కూడా మంచి రూపాన్ని లేకుండా వంకర టెంకలుగా రావటాన్ని గమనించవచ్చు. వీటిని వచ్చిన తర్వాత మనం ఏం చేయలేము. కాబట్టి పూత దశ నుంచే మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఈ కాయ పగుళ్ళని నివారించుకోవచ్చు. ఈ బోరాన్ మోతాదు కనుక చూసుకున్నట్లయితే స్ప్రే చేసేటప్పుడు ఒక లీటర్ నీటికి మూడు నుంచి ఐదు గ్రాములు కలుపుకొని స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. అదే డ్రిప్ ద్వారా ఇచ్చేవాళ్ళైతే కనుక ఒక ఎకరానికి రెండు వందల లీటర్ నీళ్ళల్లో మూడు నుంచి ఐదు కేజీల వరకు కలుపుకొని డ్రిప్ ద్వారా ఇవ్వాల్సి ఉంటుంది. అదే బోరాన్ లోపం మన భూమిలో ఉంది అని తెలిసినట్లయితే వీళ్ళు ఏం చేయాలంటే ఆఖరి దుక్కిలో ఎనిమిది నుంచి పదిహేను కేజీల వరకు ఈ బోరాన్ని మనం వెదజల్లుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా పంట మార్పిడి చేయటం, అదేవిధంగా పశువుల ఎరువుని వేసుకోవటం వల్ల బోరాన్ లోపాన్ని సవరించుకోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఈ బోరాను ఇఫ్కో కంపెనీ వాళ్ళ దగ్గర ఒక కేజీ రెండు వందల యాభై రూపాయల వరకు ఉంటుంది.